అమెరికాలో దారుణం చోటు చేసుకుంది. భారత సంతతికి చెందిన నాగమల్లయ్య హత్యకు గురయ్యాడు. డల్లాస్లో హోటల్ నిర్వహిస్తున్నాడు చంద్రమౌళి నాగమల్లయ్య. అందులో పనిచేస్తున్న ఓ ఉద్యోగి నాగమల్లయ్యను అతి కిరాతకంగా హతమార్చాడు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మర్డర్కు గల కారణాలపై కూపీ లాగుతున్నారు. అమెరికాలో దారుణం చోటు చేసుకుంది. భారత సంతతికి చెందిన నాగమల్లయ్య హత్యకు గురయ్యాడు. డల్లాస్లో హోటల్ నిర్వహిస్తున్నాడు చంద్రమౌళి నాగమల్లయ్య. అందులో పనిచేస్తున్న ఓ ఉద్యోగి నాగమల్లయ్యను అతి కిరాతకంగా హతమార్చాడు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మర్డర్కు గల కారణాలపై కూపీ లాగుతున్నారు. అమెరికాలో దారుణం చోటు చేసుకుంది. భారత సంతతికి చెందిన నాగమల్లయ్య హత్యకు గురయ్యాడు. డల్లాస్లో హోటల్ నిర్వహిస్తున్నాడు చంద్రమౌళి నాగమల్లయ్య. అందులో పనిచేస్తున్న ఓ ఉద్యోగి నాగమల్లయ్యను అతి కిరాతకంగా హతమార్చాడు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మర్డర్కు గల కారణాలపై కూపీ లాగుతున్నారు. పాడైన వాషింగ్ మిషన్ను వాడొద్దని చెప్పడంతోనే హతమార్చినట్టు తెలుస్తోంది.